ఇది వచ్చేసి మనకు పానాజీ అండి, ఇరవై ఫీట్ల పానాజీ. మనకు అది వచ్చేసి village to village road, B T road sanction అయింది. మనకు విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి ఎంత అంటే జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ కార్ వస్తుంది, బాగుంటుంది. మనకు సాయిల్ వచ్చేసి బ్లాక్ సాయిల్ అండి. వచ్చేసి నాలుగు ఎకరాల సైటు, జనగాం డిస్టిక్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. నాలుగు ఎకరాలు, ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. ఇప్పుడు అక్కడ కొంచెం చిన్నగా షెడ్ ఉంది కదా, షెడ్ దగ్గర నుంచి వెళ్ళి అక్కడ ఎండిపోయిన చెట్టు ఉంది కదా, అక్కడ నుంచి లాస్ట్ వరకు వస్తుంది. అక్కడ చిన్నగా మనకు రోడ్ లెక్క కనిపిస్తుంది కదా, high tension wire, high tension wire దగ్గర రోడ్ ఉంటుంది. రోడ్కి ఇవతలనే మనకు ఆ హై టెన్షన్ దగ్గర నుంచి అట్లా కొంచెం లోపలికి పోతే ఇక్కడ దగ్గర దగ్గర వంద ఎకరాల వెంచర్ ఉందండి. వెంచర్ సైట్ నడుస్తుంది వాళ్ళది. దీనికి వచ్చేసి టూ సైడ్ రోడ్ వస్తుంది. ఇప్పుడు విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి వెళ్ళి ఇరవై ఫీట్ల పానాజీ హండ్రెడ్ మీటర్స్. మళ్ళీ వచ్చేసి మళ్ళీ అక్కడ విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి వెళ్ళి వెంచర్కి వెళ్ళే రోడ్ కూడా టచ్ ఉంటుంది. Two side road. Site వచ్చేసి నాలుగు ఎకరాలు ఒక రైతు దగ్గర ఉంది. ఇంకొకటి పక్కనే రెండు ఎకరాలు ఒక రైతు, రెండు ఎకరాల రైతు దగ్గర ఒక బోరు ఉన్నది. ఈ నాలుగు ఎకరాల రైతు దాంట్లో ఒక బోరు ఉంటుంది. ఫుల్ వాటర్ ఏరియా, బాగుంటుంది సైటు. జనగాం జిల్లా, జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. బీటీ రోడ్ నుంచి వెళ్ళి ఎంత అంటే ఒక కిలోమీటర్న్నర అట్లా వస్తుంది. ఇప్పుడు అక్కడ టవర్ కనిపిస్తుంది కదా, అక్కడనే విలేజ్. టవర్ కనిపిస్తుంది కదా, అక్కడే విలేజ్. జస్ట్ కిలోమీటర్ వస్తుంది బీటీ రోడ్ నుంచి. విలేజ్ నుంచి వెళ్ళి కిలోమీటర్ వస్తుంది. పొలం అండి, ఐదు నాలుగు ఎకరాలు ఒక రైతు దగ్గర ఉంది, రెండు ఎకరాలు ఒక రైతు దగ్గర ఉంది. రెండు కావాలంటే రెండు తీసుకోవచ్చు, నాలుగు కావాలంటే నాలుగు తీసుకోవచ్చు. ఒక్కటే లెవెల్ ఉంటుంది, బాగుంటుంది సాయిల్ కూడా. పక్కనే వెంచర్ అరవై ఎకరాలు వంద ఎకరాల వెంచర్ ఉంటుంది. దీనికి టూ సైడ్ రోడ్ వస్తుంది. జనగాం డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. ప్లెయిన్ ల్యాండ్, పొలము, ఒక బోరు, పక్కన రెండు ఎకరాలలో ఒక బోరు, మొత్తం ఆరు ఎకరాలు తీసుకుంటే రెండు బోర్లు అవుతాయి. ఫుల్ వాటరు. మనకు సైట్ వరకు అయితే కార్ ఆరామ్సే వస్తుంది.
చాలా ఇప్పుడు పది రూపాయలు వచ్చినాయి పెట్రోల్ అయినా అంతేగాని పైసలు పెద్దగా పెట్టుకొని
ఇప్పుడు ఇక్కడ స్తంభం ఉంది కదా, అక్కడ ఒక బోరు ఉన్నది. అది అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ స్ట్రైట్గా అక్కడ టవర్ వరకు రెండు ఎకరాలు.
చెప్పి బోరు గీరు అన్నీ మాట్లాడదాం. ఇంకా ఇంకో తన తీసుకున్నాం. నువ్వు ఉంచుకొని ఓ ఎకరం ఉంచుకొని కిరికిరి నీళ్ళ కాడ మళ్ళీ లొల్లి ఇదంతా ఎందుకు?